నమస్తే. ఈ రోజున మీ అందరి ముందుకి రావడానికి గల ముఖ్య కారణం, ఏదైతే ఎల్లుండ మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎవరో ఒకరికి ఓటేయండి అని చెప్పడానికి మీ ముందుకు రావడం జరగలేదు. ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల భవిష్యత్తుని నిర్ణయిస్తున్నది ఏదైతే 4 నుంచి ఒక 6% NRAs, non resident Andhras but voters of Andhra Pradesh, Hyderabad, బెంగళూరులో లేకపోతే బొంబాయిలోనో వేరే చోట సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాలు చేస్తానో ఉన్నటువంటి కొంతమంది నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిర్ణయిస్తూ ఉన్నారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు రావడం, ఓట్లు వేసి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తలరాతలు మార్చేటువంటి విధంగా వాళ్ళ ఓటు వినియోగించుకోవాలి కాబట్టి వాస్తవాలు తెలుసుకుని ఓటు వేయమని మిమ్మల్ని అభ్యర్థించడానికి మాత్రమే ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి పలానాది చేశాడనో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి పలానాది చేశాడనో కాదు. పూర్తిగా మీరందరూ కూడా విద్యావంతులు, అందరికీ కూడా అన్ని విషయాల్ని ఎరిగినటువంటి మనుషులే కాబట్టి ఈ రోజున మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్లో కూడా ప్రతి డేటా వచ్చేటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున పూర్తిగా కూడా మనం ఏవైతే ఒక సాక్షి ఛానల్ వైసీపీకి సపోర్ట్ అనో, లేకపోతే ఏబిఎన్ ఛానల్ TV5 లాంటి ఛానల్స్ టీడీపీకి సపోర్ట్ అనో కొంత నానుడు అన్నప్పటికీ ఆ వార్తలు చూసే మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఈ రోజున ఇక్కడ రాష్ట్రంలో ఏముందో ఏం జరుగుతుందో అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితుల్లో, అవగాహన పూర్తిగా లేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ప్రతి 5 సంవత్సరాలకే రావడం, అది ఏ పార్టీకైనా ఓటైనివ్వండి, కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని ప్రశ్నార్థకంలో పాడేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున మీ అందరినీ కూడా ఏ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పేజీల్లోనో లేకపోతే సాక్షి టీవీలోనో వచ్చేటువంటి వార్తల ద్వారానో ఓట్లు వేయమని మిమ్మల్ని అడగట్లేదు. అలాగే TV5 ఆ ఏబిఎన్ ఛానల్స్ చూసి, టీడీపీ వాళ్ళ సోషల్ మీడియా పేజీలు చూసి ఓట్లు వేయద్దండి. ఒకసారి ఆలోచన చేయండి. మీరందరూ కూడా చదువుకున్నటువంటి విజ్ఞులు. ప్రతిదీ కూడా ఈ వ్యవస్థలో జరిగేటువంటి మార్పులైతేనేమి, అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, లేకపోతే జరుగుతున్నటువంటి రిఫార్మ్స్ అయితేనేమి, అది ఇండియా వైడ్గా అయినా ఆంధ్రప్రదేశ్ వైడ్గా అయినా తెలుసుకోగలిగినటువంటి విజ్ఞులం, విద్యావంతులం మనం. మరి అలాంటప్పుడు తప్పనిసరిగా నిజం ఏంటనేది, వాస్తవం ఏంటనేది పూర్తిగా గుర్తెరిగి మాత్రమే మీరు ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడో 5 ఏళ్లకు ఒకసారి ఓటేయడానికో, లేకపోతే మధ్యలో బంధువులు చూడడానికో, పండగలకు పబ్బాలకు మీరు మొత్తం కలిపితే ఒక 20-25 రోజులు, 30 రోజులు మహా అయితే రాష్ట్రంలో ఉంటారు. మిగతా 59 నెలల పాటు ఇక్కడ ఉండేటువంటి ప్రజల అవస్థలు పెరిగి వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం మీరు వేసే ఓటు చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి ఆలోచన చేసి వాస్తవాలు తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, నీతి ఆయోగ్ కానీ, కాగ్ కానీ, ఇలాంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు ఈ రాష్ట్రం గురించి ఏం చెబుతా ఉన్నాయి? రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిలో ఉంటుంది అని చాలా కలత చెందినటువంటి వ్యక్తులు మనందరం కూడా, విద్యావంతులం. 2014 నుంచి 2024కి 10 ఏళ్ల కాలం గడిచింది. 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, 5 ఏళ్ల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గడిచినటువంటి ఆ 5 ఏళ్లకి ఈ 5 ఏళ్లకి వ్యత్యాసాన్ని పూర్తిగా మీరు గమనించండి. ఆ గమనించడం అనేది ఏదో టీవీ ప్రోగ్రామ్స్లో వచ్చేటువంటి, టీవీలో వచ్చేటువంటి వాణిజ్య ప్రకటనల ద్వారానో, లేకపోతే సోషల్ మీడియా నెట్వర్క్లోనో, లేకపోతే ఒక వైసీపీ కార్యకర్త చెప్తేనో, ఒక టీడీపీ కార్యకర్త చెప్తేనో కాదు. నిజంగా జరిగినటువంటి రిఫార్మ్స్ ఏంటి, ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, లేకపోతే ఏమీ జరగట్లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఏదో అభూత కొత్త స్వర్గం వచ్చేసిందా అనేటువంటిది మీరందరూ కూడా తెలుసుకోగలిగినటువంటి విజ్ఞులు. ఒక్కసారి నేను మీ అందరిని ఎందుకు విజ్ఞప్తి చేస్తా ఉన్నానంటే, మీ ఓటుతో ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎప్పుడో మీరు 5 ఏళ్ళు అక్కడ మీరు హ్యాపీగా మీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ, మీ వ్యాపారాలు చేసుకుంటూ మీరు హ్యాపీగా బతుకుతున్నారు. కానీ టీవీల్లో వచ్చేటువంటి, సోషల్ మీడియాలో వచ్చేటువంటి, కేవలం అందులో వచ్చేటువంటి ప్రకటనల ద్వారా ఆధారపడిపోయి ఓటేయడం అనేటువంటిది, మీరు ఇక్కడ రెసిడెన్స్ కాకపోయినప్పటికీ కూడా మా జీవితాలను మీరు నిర్ణయించేటువంటి హక్కు మీ చేతిలోకి వెళ్ళిపోయింది మాకు తెలియకుండా. మీరు ఈరోజు కోరుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వ నివేదికలు ఏవైతే ఉన్నాయో ఈ రోజున చెబుతా ఉన్నా, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డో లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీగానో లేకపోతే నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నటువంటివి కాదు. నీతి ఆయోగ్ అయితేనేమి, లేకపోతే కాగ్ లాంటి సంస్థలు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తున్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా మీరు నెట్లో సెర్చ్ చేసినట్లయితే వాళ్ళ తాలూకు వెబ్సైట్లో కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ప్రతి దాంట్లోని నిక్షిప్తమై ఉన్నాయి. ఇక్కడ ఈ మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జిఎస్టిపి గ్రోత్ రేట్ చూసుకున్నట్లయితే గడిచినటువంటి 5 ఏళ్లలో 2014 నుంచి 19 వరకు 14% ఉన్నటువంటి GSDP growth rate మన 2022-23 వచ్చే నాటికి 16.2% పెరిగిందంటే ఇది అభివృద్ధి కాదా? ఒకసారి నేను నా నోటితో చెప్పేటువంటి లెక్కలు కాదు ఇవి. మీరు కేంద్ర సంస్థల నివేదికల గణాంకాలను ఒకసారి వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి పరిశీలించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అలాగే వ్యవసాయంలో మనం సాధించినటువంటి వృద్ధి రేటు గతంలో 5.4% ఉంటే ఈ రోజున 14.9% వ్యవసాయంలో వృద్ధి చెందామని కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్తా ఉన్నాయి. అలాగే సేవా రంగంలో ఏదైతే సర్వీసెస్ రంగంలో జిఎస్టీకి సంబంధించినటువంటి సేవా రంగంలో 12.7% గతంలో ఉన్నట్లయితే ఈరోజు 20.5% జిఎస్టీ గ్రోత్ రేట్లో మనం ముందుకు దూసుకుపోతా ఉన్నాం. మరి అదేవిధంగా is of doing బిజినెస్లో ఫస్ట్ ర్యాంక్లో ఈ దేశంలోనే గడిచినటువంటి 3 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం is of doing బిజినెస్లో ఫస్ట్ ఉంటున్నాం. అంటే మనం పెట్టుబడులను ఆకర్షిస్తూ ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి జరగడానికి మనం ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి is of doing బిజినెస్లో ఫస్ట్ ర్యాంక్ ఈ రోజున కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఉద్యోగాల కల్పన చూడండి, అది కూడా కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ సంస్థలు అందించినటువంటి నివేదికల ఆధారంగానే చూడండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గత ప్రభుత్వంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన 5 ఏళ్ళు ఉన్నటువంటి కాలంలో 34,780 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినట్లయితే ప్రభుత్వం పరంగా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రామ సచివాలయం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, కోట అయితేనేమి 2,36,502 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఉద్యోగాల విప్లవం కాదా? నా నోటితో చెప్తున్నటువంటిది కాదు. మీరు ఒకసారి ఒక్క 5 నిమిషాలు వెచ్చించి కేంద్ర ప్రభుత్వ సంస్థల తాలూకు వెబ్సైట్లలో చూడండి, కేంద్ర ప్రభుత్వ తాలూకా ప్రకటనలో చూడండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ట్రాకింగ్సే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖారందాన్నో లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖారందాన్నో చూసి రాష్ట్రానికి ఎవరో రారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాల రీత్యా, ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్స్ రీత్యా ఇక్కడ పెట్టుకోవడానికి పెట్టుబడులకు మాత్రం వస్తారు. అలాంటి అనుకువగా ఉన్నటువంటి ప్రదేశాలు ఏమని ఆలోచించి ఇక్కడ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఇండిపెండెన్స్ తర్వాత ఒకేసారి 4 పోర్ట్లు, మూలపేట పోర్ట్ అయితేనేమి, కాకినాడ గేట్వే పోర్ట్, మచిలీపట్నం, రామాయపట్నం 4 పోర్ట్లు కడుతున్నటువంటి పరిస్థితి. ఇవి కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే మేము గ్రాఫిక్స్లో చూపిస్తున్నటువంటి పరిస్థితి కాదు. పూర్తిగా కూడా ఒక్కసారి మీరు ఇవన్నీ కూడా పోర్ట్స్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్కి కూడా లింక్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళ పెట్టుబడులు ఎంత, అక్కడ రిజిస్టర్ అయి ఉన్నాయా లేదా అనేటువంటిది కూడా మీరు చెక్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. మీరు ఒక్క 5 నిమిషాలు వెచ్చించి మీ మొబైల్ నుంచి సెర్చ్ చేసినా కానీ ఈ అన్ని ఆధారాలు కూడా మీకు తప్పనిసరిగా దొరికేటువంటి ఆధారాలతో సహా మీకు నిజాలు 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 తెలిసేటువంటి ఆస్కారం ఉంటుంది. మరి అదేవిధంగా పారిశ్రామికంగా చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే మనం చూసుకున్నట్లయితే 2014-19 నుంచి 32,803 కోట్లు పెట్టుబడులు రాష్ట్రంలో పెడితే 2019-2023 సంవత్సరం మధ్యలో 1,00,103 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు రావడం జరిగింది. మరి ఈ రకంగా చూసుకున్నట్లయితే ఇవేవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి గణాంకాలు మీ నివేదికలో నేను మీకు చదివి వినిపించట్లేదు. ఇవన్నీ కూడా ఆధారాలతో సహా మీకు నెట్లో సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్లో కనిపించేటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది. మరి ఈ రోజున అదేవిధంగా అదే కాకుండా మీరు చూసుకున్నట్లయితే ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టుల నిమిత్తం చుట్టూ ఉన్నటువంటి పోర్టు ఎక్కడైతే నిర్మితం అవుతుందో దాని చుట్టూ వచ్చేటువంటి ఇండస్ట్రీస్, కాకినాడ గేట్వే పోర్ట్ కడుతున్నారు, ఇంకా మేబీ జనవరి 2024-25 ఓపెనింగ్ అంటున్నారు. దాని చుట్టూ క్యూలై ఫార్మా, లైఫస్ ఫార్మా, దివీస్ ల్యాబొరేటరీస్, ఇలా 3 పరిశ్రమలు ఆల్రెడీ అక్కడ స్థాపితం అవడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఎన్నో పోర్టులు కానీ పరిశ్రమలు కానీ 127 పరిశ్రమలు కేవలం చంద్రబాబు నాయుడు గారి టైంలో కియా అని మనం ఒకటి చెప్పుకుంటున్నాం, రోడ్డు మీద కియా కారు తిరుగుతుంది కాబట్టి మనం నమ్ముతున్నాం. కానీ పబ్లిసిటీ చేసుకోవాలనేటువంటి దౌర్భాగ్య స్థితిలో మరి ప్రభుత్వం ఉన్నది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నివేదికల ఆధారంగా ఈరోజు 127 సంస్థలు ఇక్కడ నెలకొల్పడం ఈ 5 ఏళ్లలో జరిగిందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది. మరి అదేవిధంగా ఎంఎస్ఎంఈ సెక్టార్ ఏదైతే ఉందో ఎంఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి చిన్న పెద్ద చిన్న పరిశ్రమల ద్వారా అలాగే భారీ పరిశ్రమలు అయితేనేమి అన్ని రకాలు కానీ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన ఈ రాష్ట్రంలో జరిగిందని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ రోజున అప్పులు అయిపోయారు, పప్పు బెల్లాలాగా అందరికి పనిచేసారు అని చెప్తా ఉన్నారు. ఒకసారి మీ విజ్ఞతతో ఆలోచించండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తా ఉంది? గతంలో 2014 నుంచి 2019 వరకు చేసినటువంటి అప్పులు చంద్రబాబు నాయుడు గారు 1,60,000 కోట్లు అయితే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో 1,40,000 కోట్ల రూపాయలు మాత్రం అప్పు చేశాడు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా చెప్పబడుతుంది. మరి ఇంకా అంతకన్నా 40 ఏళ్ళ ఇండస్ట్రీని చెప్పుకున్న ఆయనే 1,60,000 కోట్లు అప్పు చేసి ఈ రోజు ఎక్కడా ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు కనబడినటువంటి పరిస్థితి అమరావతికి. కానీ ఈ రోజున ఈ రాష్ట్రంలో 1,40,000 కోట్లు ఈ టర్మ్లో అప్పు చేసినా కూడా ఈరోజు 10,000 పైగా సచివాలయాలు అయితేనేమి, గ్రామ వార్డు సచివాలయాలు అయితేనేమి, 5,000కు పైగా రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, నాడు నేడులో అభివృద్ధి చెందిన స్కూళ్ళు అయితేనేమి, 4 పోర్ట్లు సీ పోర్ట్లు అయితేనేమి, 10 ఫిషింగ్ హార్బర్లు అయితేనేమి, ఉద్దానం ఏదైతే సమస్య ఉందో అక్కడ ఉద్దానం క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, మంచినీటి పథకం అయితేనేమి, వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, కుప్పంకి కృష్ణా నీళ్లు తీసుకొచ్చిన పరిస్థితి అయితేనేమి, ఇలా ఎన్నో అభివృద్ధి పథకాలు చేపట్టినటువంటి పరిస్థితి.
ఇవన్నీ కూడా మా నోటితో చెప్పేటువంటివి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటివి కాదు. మీరు ఒక్కసారి మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ వివరంగా ఒక్క 10 నిమిషాలు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ఒక్కసారి మీరు నెట్లో మొత్తం సెర్చ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలో నీతి ఆయోగ్ అయితేనేమి, కాగ్ అయితేనేమి, రిజర్వ్ బ్యాంక్ అయితేనేమి, ఇంకా చాలా ఉన్నటువంటి సంస్థలు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా వాళ్ళ గణాంకాలు ఏంటి, ఈ రాష్ట్రంలో జరుగుతుంది విధ్వంసమా, అభివృద్ధి, నిజంగానే సంక్షేమ అభివృద్ధి ఫలాలు ఎంత అనేది తెలుసుకోగలిగినటువంటి విజ్ఞులు, విద్యావంతులు మనం. మరి అలాంటప్పుడు ఏదో ఒక టీవీలో వచ్చిన, సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు చూసి మనం నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచన చేసి, కేవలం ఎప్పుడో పండక్కో పబ్బానికి వచ్చే మీకోసం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈ రాబోయేటువంటి 5 ఏళ్లలో సుఖ సంతోషాలతో సంక్షేమ ఫలాలు వాళ్ళకి అందాలా లేదా, అభివృద్ధి జరగాలా లేదా, రాబోయేటువంటి కాలంలో వాళ్ళ అభివృద్ధి ఫలాలు అందుకోవాలా లేదా అనేది మీ చేతిలో ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మిత్రులారా. Thank you.